Gundeninda Gudigantalu serial October 1 promo. Rohini వాళ్ళమ్మ చింటూ ఇద్దరూ కూడా హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ప్రభావతి వాళ్ళిద్దరిని చాలా అవమానకరంగా మాట్లాడుతుంది. ఇంకా చింటూకి కట్లు విప్పుతారు అని చెప్పడంతో రోహిణి చింటూని చూడ్డానికని హాస్పిటల్కి వస్తుంది. చింటూ కట్టు విప్పాక రోహిణినే ఫస్ట్ చూస్తానని చెప్తాడు. కట్లు విప్పాక తనని అమ్మ అని పిలుస్తాడు. రోహిణి చాలా సంతోషంగా చింటూని పట్టుకుంటుంది. సరిగ్గా అదే సమయానికి బాలు మీనా అక్కడికి వస్తారు. మీనా మాత్రం మంచిగానే, ఏంటి రోహిణి నేను అమ్మ అని పిలుస్తున్నాడా అని అంటుంది. దీంతో రోహిణికి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండిపోతుంది. బాలు మాత్రం, అమ్మ చింటూకి ఇప్పుడు బాగానే ఉందని మీ అమ్మాయికి ఫోన్ చేసి చెప్పండి అని అంటాడు. అప్పుడు సుగుణమ్మ, తను ఇప్పుడు నైట్ షిఫ్ట్లో ఉంటుంది బాబు, తర్వాత ఫోన్ చేస్తాను అని ఏదో చెప్పి కవర్ చేస్తుంది. కానీ బాలు వినకుండా, ఫోన్ చేయండి అమ్మా అంత బిజీయా అని అనడంతో ఇంకా రోహిణి కవర్ చేయాలని, పాపం తను ఏ ఇబ్బందుల్లో ఉందో బాలు వదిలే అంటుంది. ఇంకా అప్పుడు బాలు, ఏంటమ్మా మీ అమ్మాయి పెళ్లి చేసుకుని అక్కడే ఉండిపోయిందా, వాళ్ళ భర్తకి ఇష్టం లేక మిమ్మల్ని వదిలేసిందా అని అడుగుతాడు. దీంతో రోహిణి వాళ్ళమ్మ రోహిణి ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకుని ఏం సమాధానం చెప్పాలో తెలియకుండా ఆలోచిస్తూ ఉంటారు.